కాకినాడ మహానగరంలో పేద ప్రజలకు అన్నదానం చేస్తున్న బంగారు చిన్న శోభనాద్రి ఔదార్యం నేటికి ఆదర్శప్రాయంగా నిలుస్తుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు తనయుడు, టీడీపీ యువ నాయకులు వనమాడి మోహన్ వర్మ, దాత ముని మనుమడు బంగారు మోహన్ అన్నారు. కాకినాడలో స్థానిక మంత్రి ప్రగడవారి వీధిలో ఉన్న బంగారు శోభనాద్రి సత్రం ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆలయ ఈవో చింతపల్లి విజయభాస్కర్ రెడ్డి సారథ్యంలో వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీడీపీ యువ నాయకులు వనమాడి మోహన్ వర్మ పాల్గొని ముందుగా దాత బంగారు చిన్న శోభనాద్రి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బంగారు చిన్న శోభనాద్రి సత్రంలో నేటికి పేద ప్రజలకు, తమ విద్యార్థిని విద్యార్థులకు నిత్య అన్నదానం చేయడం దాత ఔదార్యానికి నిదర్శనమని అన్నారు. ఫలితం ఆశించకుండా సేవలు అందించేవారు నేటికి చిరస్మరణీయంగా నిలుస్తారని కొనియాడారు. దాత ఆశయాలను ముందుకు తీసుకువెళ్లే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం పేదలకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేసి భారీ అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు కృష్ణారెడ్డి, వివిఆర్ చౌదరి, టీడీపీ నాయకులు చింతలపూడి రవి, బలరాం, సత్యబాబు, బీజేపీ నాయకులు చెక్కా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పదవీ విరమణ చేసిన నాగమల్లేశ్వరరావు గారికి, అదేవిధంగా 29వ వార్డు ఇన్ఛార్జ్ సత్యబాబు గారి, పెద్ద గారికి, తదితరులు వేదిక మీద ఉన్న పెద్దల యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సార్ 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 అమ్మ ఎలా చూడమ్మా. ఓకే సార్ సార్ ఈవో గారు ఎలా చూడమ్మా. చెయ్యి చెయ్యి. ఓకే సార్ సార్ అమ్మ ఎలా చూడు. ఓకే అమ్మా అమ్మా ఓకే ఇచ్చమ్మా సార్ ఇచ్చమ్మా.
అమ్మ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ
సార్ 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 అమ్మ ఎలా చూడమ్మా. ఓకే సార్ సార్ ఈవో గారు ఎలా చూడమ్మా. చెయ్యి చెయ్యి. ఓకే సార్ సార్ అమ్మ ఎలా చూడు. ఓకే అమ్మా అమ్మా ఓకే ఇచ్చమ్మా సార్ ఇచ్చమ్మా.
గర్వంగా ఉందండి. మా తాతగారు తాతగారండి ఆయన. అటువంటి బంగారు చిన్న శోభనాద్రి గారు 1924వ సంవత్సరంలో ఆయన తనకున్న ఆస్తిలో కొంత భాగాన్ని సేవకై వెచ్చించి ఒక చౌల్ట్రీ సత్రం స్థాపించి, ఈ సత్రం నాకు చిన్నప్పుడు రావడం కూడా గుర్తుందండి. 1975-77లో మా తాతగారు శోభనాద్రి గారు ఈ సత్రంకి 69 వరకు ఆయనే చూశారండి. అప్పుడు ఇక్కడ చిన్న కళ్యాణ మండపంలాగా పెంకుల కళ్యాణ మండపం ఉండేది. ఆ కళ్యాణ మండపానికి రావడం అవన్నీ కూడా నాకు గుర్తున్నాయండి. మరి ఈరోజు ఈ సత్రంలో చదువుకున్నటువంటి అనేక మంది దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ మంచి పదవి, మంచి స్థానాల్లో పొందుతూ ఇప్పటికీ కూడా పాలిటెక్నిక్ కాలేజ్ స్టూడెంట్స్కి ఉచితంగా ప్రొద్దుట రాత్రి 150 మందికి భోజనాలు సదుపాయంగా ఇస్తున్నారంటే ఇది ఆ దాత చేసిన మహాదానం. అలాగే వారి కుటుంబంలో జన్మించినందుకు మాకు కూడా రుణపడి ఉన్నామండి. తప్పకుండా ఆయన ఆశయాన్ని మరింత ముందుకు తీసుకెళ్తారని భాస్కర్ రెడ్డి గారిని అభినందిస్తూ.
అంటే ఇప్పుడు దాదాపు 5 కోట్లతో సమానం. ఆ రోజుల్లో 100 ఏళ్ల క్రితం బంగారు చిన్న శోభనాద్రి గారు ఎంతో సేవా దృక్పథంతో ఇక్కడ 50,000 వెచ్చించి సత్రం నిర్మాణం చేపట్టి ఉన్నారు. ఆ యొక్క కార్యక్రమం పూర్తి చేసిన తదుపరి ఇక్కడ పేద విద్యార్థులందరికీ కూడా ఇక్కడ మధ్యాహ్నం రాత్రిపూట కూడా అన్నదాన కార్యక్రమం దూర ప్రాంతాల నుంచి వచ్చే చదువుకునే విద్యార్థులకు, అదేవిధంగా పూర్వం రవాణా సౌకర్యాలు అంతగా లేని సమయంలో ఇక్కడ బాటసార్లకు కూడా విద్యార్థులకి, అదేవిధంగా బాటసార్లకు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉదయం, అదేవిధంగా రాత్రిపూట కూడా నిర్వహించడం జరిగింది. తదుపరి ఇక్కడ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలోకి ఈ యొక్క సత్రం 1963 సంవత్సరం స్వీకరించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ బంగారు చిన్న శోభనాద్రి గారు ఏదైతే సేవా దృక్పథంతో 1924లో ఈ యొక్క సంస్థ స్థాపించి ఉన్నారో అప్పటి నుంచి కూడా ఆ యొక్క దాత ఆశయాలను గౌరవించాలనే సదుద్దేశంతో శాఖ నిర్వహణ చేపట్టినప్పటికీ కూడా వారి యొక్క గౌరవార్థం కూడా ఇక్కడ అప్పటి నుంచి చేపట్టిన ఈ యొక్క కార్యక్రమం విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం.